చాలా ఉన్నాయి. దావోస్కి వెళ్ళి ఏం చేస్తున్నారు? అసలు మీకు పరిశ్రమ అంటే ఏందో తెలియదు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమలు ఏందో తెలుసా? చేపలు, కోళ్లు, ఇవి అవి పీతలు, ఇంకా రాయలసీమలు అవి కూడా ఉండవు. మూడు రాజధాని పేరు మీద మీరు విడగొట్టడము, చెడగొట్టడము, కూల్చివేయడాలు ఇవి తప్ప మీ ప్రభుత్వంలో ఏమైనా చేసినారా? నిన్న మొన్న ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని ఇద్దరు ఆడిముత్యాలు కనపడినారబ్బా. ఇన్ని రోజులు కనపడలా వైసీపీ ఆడిముత్యాలు. ఒకడు ఒకరింట్లో ప్రెస్ మీట్ పెడతాడు, ఇంకోటి ఇంకోటి ఇంట్లో ప్రెస్ మీట్ పెడతాడు. ఎవడు ముందు పెట్టాలా ఎవడు ముందు పెట్టాలని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. మీరు chandrababu naidu గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ప్రభు ప్రభుత్వం చేసే కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మీరు డిబేట్లకు వస్తారా? డిబేట్లకు వచ్చే మొక్కలనా మీవి? ఆళ్లగడ్డలో అవినీతి జరుగుతుందంట, అక్రమాలు జరుగుతున్నాయంట. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళ అమ్మ అంగన్వాడీ సెంటర్లలో గుడ్లు తీసుకున్నారు, పాలు తీసుకున్నారు, పశువులకైతే మేత తీసుకున్నారు. మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారా? సిగ్గుచేటు. డిబేట్ డిబేట్ అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు కదా. నేను మీరు ఆళ్లగడ్డలో ఈ నేను వచ్చిన అధికారంలో మేము వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అవినీతి గాని అక్రమాలు గాని ప్రూఫులతో ఆధారాలతో సహా చూపిస్తారంట. నేను డిబేట్ కి రెడీ. రేపు సాయంత్రము ఎవరైతే డిబేట్ కావాలా కావాలని చెప్పి మొత్తుకుంటున్నారో అదే వైసీపీ నాయకులకి నేను హెచ్చరిస్తున్నా. రేపు సాయంత్రము ఎవడైతే ప్రెస్ మీట్ పెట్టి డిబేట్ కి రెడీ అన్నారో వాడింట్లోనే నేను డిబేట్ కి వస్తున్నాను. కార్యకర్తలు అందరూ వస్తారు. నిజంగంటే నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగంటే నీ మాట మీద నువ్వు నువ్వు ఉండగలుగుతుంటే, వైసీపీ అందరికీ చెప్తున్నా, ఆడొక్కడికే కాదు, ఎక్స్ ఎమ్మెల్యేతో సహా ఎవడైతే అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యేలు చాలా అక్రమాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారో, నేను డిబేట్ కి రెడీ. రేపు సాయంత్రము మీ ఇళ్ళకి వస్తున్నాము. ఇవ్వడము వాస్తవం కాదా? మరి అదే కాకుండా గ్యాస్ సిలిండర్లు ఏదైతే chandrababu naidu గారు గత ప్రభుత్వంలో ఆడవాళ్లు చాలా ఇబ్బందులు పడ్డారు, రేట్లన్నీ పెరిగిపోయి కూరగాయల రేట్లు, సరుకులు, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా పెరగడంతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకొని మా ప్రభుత్వం రాగానే మరి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం వాస్తవం కాదా? ఇవన్నీ ఏది కూడా వైసీపీ నాయకులకి కనిపించట్లేదా అనేది కూడా ఈరోజు మాకు అర్థం కావట్లేదు. ఆ వైసీపీ ఆఫీసులో ఎవడో ఒకడు ఒక ఆఫీసులో కూర్చొని ఏదో టైప్ కొట్టి వీళ్ళందరికీ పంపిస్తున్నారు. టైప్ కొట్టింది ఉండేది ఉండేటట్టుగా బాగా చదివి వీళ్ళాడ మార్కులు కొట్టేయాలని చూస్తున్నారు. ఇది తప్ప వైసీపీ నాయకులు ఇంతవరకు గ్రౌండ్ లో దిగి అసలు ఏం జరుగుతుంది, ఏమి ఇచ్చినామనేది ఎక్కడన్నా చూసినారా? నోటికి ఎంతొస్తే అంత, వాళ్ళ అర్హత కూడా చూసుకోకుండా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇంకా క్రమశిక్షణ ఉంది కాబట్టి ఇంకా మీరు మాట్లాడగలుగుతున్నారు. లేకపోతే మీరు చేసిన దానికి మాట్లాడేదానికి ఈ పార్టీకి వేరే విధంగా ఉండేది. కానీ ఈరోజు లోకేష్ అన్న గారు గత ప్రభుత్వంకి మనకి, గత పార్టీకి మనకి తేడా ఉండాలి, యువత మంచి దారిలో నడవాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి అని మా అందరినీ ఇవ్వడము వాస్తవం కాదా? మరి అదే కాకుండా గ్యాస్ సిలిండర్లు ఏదైతే chandrababu naidu గారు గత ప్రభుత్వంలో ఆడవాళ్లు చాలా ఇబ్బందులు పడ్డారు, రేట్లన్నీ పెరిగిపోయి కూరగాయల రేట్లు, సరుకులు, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా పెరగడంతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకొని మా ప్రభుత్వం రాగానే మరి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం వాస్తవం కాదా? ఇవన్నీ ఏది కూడా వైసీపీ నాయకులకి కనిపించట్లేదా అనేది కూడా ఈరోజు మాకు అర్థం కావట్లేదు. ఆ వైసీపీ ఆఫీస్లో ఎవడో ఒకడు ఒక ఆఫీస్లో కూర్చొని ఏదో టైప్ కొట్టి వీళ్ళందరికీ పంపిస్తున్నారు. టైప్ కొట్టింది ఉండేది ఉండేటట్టుగా బాగా చదివి వీళ్ళాడ మార్కులు కొట్టేయాలని చూస్తున్నారు. ఇది తప్ప వైసీపీ నాయకులు ఇంతవరకు గ్రౌండ్ లో దిగి అసలు ఏం జరుగుతుంది, ఏమి ఇచ్చినామనేది ఎక్కడన్నా చూసినారా? నోటికి ఎంతొస్తే అంత, వాళ్ళ అర్హత కూడా చూసుకోకుండా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇంకా క్రమశిక్షణ ఉంది కాబట్టి ఇంకా మీరు మాట్లాడగలుగుతున్నారు. లేకపోతే మీరు చేసిన దానికి మాట్లాడేదానికి ఈ పార్టీకి వేరే విధంగా ఉండేది. కానీ ఈరోజు లోకేష్ అన్న గారు గత ప్రభుత్వంకి మనకి, గత పార్టీకి మనకి తేడా ఉండాలి, యువత మంచి దారిలో నడవాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి అని మా అందరినీ పోతున్నారు.
విదేశీ విద్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది విద్యార్థులని విదేశాలకు పంపించినారు? అసలు మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఎంతమంది మధ్యలోనే చదువు వదిలేసుకొని మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితులు ఏర్పాటు పడ్డాయని కూడా ఈరోజు వైసీపీ వాళ్ళకి తెలియకుండా పోతుంది. ఈరోజు వైసీపీ నాయకులు కేవలము కక్ష సాధించే రాజకీయాలు, తప్పుడు కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి కంట్రోల్లో పెట్టే రాజకీయాలు చేశారే తప్ప ఎక్కడైనా గ్రామాలలో రోడ్లేసిన దాఖలాలు ఉన్నాయా? ఒక బల్బు ఏడైనా పెట్టించే దాఖలాలు ఉన్నాయా? ఒక బిల్డింగ్ ఏడైనా కట్టించినారా? ఎంతసేపు ఉన్నా వాళ్ళ మీద కేసు పెడదాం, వీళ్ళ మీద కేసు పెడదాం, ఓ లోకేష్ అన్న గారు మరి యువగళం చేస్తున్నారంటే ఆయన మీద కేసులు వేద్దాం, ఆయనతో పాటు నడిచే వాళ్ళ మీద కేసులు వేద్దాం, ఎట్లా ఇబ్బందులు పెట్టాలో దీని మీద పెట్టిన దృష్టి ప్రజల మీద పెట్టలేకపోయినారు. ఈరోజు మీరు ప్రతిపక్షానికి కూడా పనికిరారని చెప్పి మిమ్మల్ని ఒక మూలను కూర్చోబెట్టింది ఈ రాష్ట్ర ప్రజలు. అంతేకాకుండా ఈరోజు లోకేష్ అన్న గారు ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఉద్యోగాలు రావాలి, చదువుకున్న పిల్లలు చాలా మంది మన రాష్ట్రంలో ఉన్నారు, కానీ ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి మొత్తుకుంటున్నారు, పిచ్చి పట్టి తిరుగుతున్నారు వైసీపీ నాయకులు. ప్రతి నెల ప్రతి నెల జాబ్ మేళా కండక్ట్ చేసి కంపెనీలని తీసుకొచ్చి అక్కడ టాలెంట్ ఉండి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమము ప్రతి నెల జరుగుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఉదాహరణ ఆళ్లగడ్డనే ఇప్పటికే ఒక నాలుగు జాబ్ మేళాలు జరిగింటే దాదాపుగా రెండు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించినాం. ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని మొదటి పరిశ్రమ సోలార్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించే పరిశ్రమ ఆళ్లగడ్డకు వచ్చింది. ఇవన్నీ ఏవి వైసీపీ నాయకులకి కనిపించవు. ఎంతసేపు ఉన్న మైకులు ముందున్నాయా, వాళ్ళని తిట్టడమా? మీరు అధికారంలో ఉన్నప్పుడు అదే చేస్తున్నారు, ప్రతిపక్షం ఉన్నప్పుడు అదే చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క నాయకుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రి chandrababu naidu గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరూ బాధ్యతలు తీసుకున్నారు. మేమిచ్చిన మాట నిలబెట్టుకోవాలా, గతంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఈసారి మాకు గుర్తింపు రాకపోయినా పర్వాలేదు, మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి చాలా మంది త్యాగం చేసినారు.
అవన్నీ కూడా రేపు పొద్దున ఏదో చెప్తున్నారు, ప్రజా తిరుగు తిరుగుబాటు వస్తుందంట తెలుగుదేశం పార్టీకి. ప్రజా తిరుగుబాటు ఏంది? ఆరు నెలలు ఏడు నెలలకే మేం చేసిన అభివృద్ధులలో, అభివృద్ధి కార్యక్రమాలలో మీరు వన్ పర్సెంట్ ఆరు నెలల్లో చేయలేకపోయినారు. కానీ మేం చేయలేనిది ఒకటి ఉంది, మీరు చేసింది. ఆరు నెలల్లో మీరు పెట్టిన కేసులు మేము పెట్టలేకపోయినాం, మీరు పెట్టిన ఇబ్బందులు మేము పెట్టలేకపోయినాం. అదైతే వాస్తవం. రాష్ట్రాన్ని ఆరు నెలలకే మీరు వచ్చిన మొదటి రోజు నుంచి అల్ల కల్లోలం, ప్రజావేదిక కూల్చేయడం దగ్గర నుంచి, కేసులు పెట్టే దగ్గర నుంచి మీ పతనం ఎప్పుడు మొదలైందంటే, ఎప్పుడైతే మీరు లిమిట్ క్రాస్ చేసి chandrababu naidu గారి మీద అరెస్ట్ చేశారో అప్పుడు మీ పతనం మొదలైంది. స్టేడియం ఇక్కడ కొత్తగా నిర్మాణం చేసిన స్టేడియం ఎట్లా డెవలప్ చేయొచ్చు, ఇంకా ఏమేం కొత్త స్పోర్ట్స్ పెట్టచ్చు. మనకి ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా టైక్వాండు చాలా మంది పిల్లలు నేర్చుకుంటున్నారు. నా కొడుకు కూడా టైక్వాండు క్లాసెస్ కి పంపిస్తున్నాను. సో అదొక డిసిప్లిన్ కలిగిన ఒక స్పోర్ట్ కాబట్టి ఇంకా ఏమేం చేయొచ్చు దాని కార్యక్రమం చుట్టుపక్కల కేవలం ఆళ్లగడ్డే కాకుండా మరి ఈ రోజు తను రవి గారు నంద్యాల కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, అంతా షెడ్యూల్ వేసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా మేము రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో చాలా మంది స్పోర్ట్స్ ఇంపార్టెన్స్ ఇచ్చే పిల్లలు చాలా మంది ఉన్నారు. ఈ గత ఐదు సంవత్సరాలు తను కూడా చెప్తున్నారు, గత ఐదు సంవత్సరాల్లో స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయకపోవడం వల్ల, ఈ స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ ఫిలప్ చేయకపోవడం వల్ల చాలా మంది ఉద్యోగాలు రాక ఇంకా ఇబ్బంది పడే కార్యక్రమం అన్ని కూడా సెట్ చేస్తున్నామని చెప్పి తను కూడా మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకన్నా ఈ రోజు తను కొత్తగా వచ్చినా కూడా మొత్తము సబ్జెక్ట్ అంతా బ్రహ్మాండంగా చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని కూడా ఏమేం చేయొచ్చు అని చెప్పి కూడా తను కూడా చెప్పడం కార్యక్రమం. అండ్ రవి నాకు యువగళంలో కూడా నేను నాకు పరిచయమైనాడు. సో యువగళం అనేది యువత ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, యువతకు ఒక భరోసా, యువతకు ఒక స్ఫూర్తినిచ్చిన యువగళం లోకేష్ అన్న గారు చేసినప్పుడు కూడా ఎన్నో ఇబ్బందులు తను పడ్డారు, ఎన్నో కేసులు వేయించుకున్నాడు, ఎన్నో ఇబ్బందులున్నా కష్టాలు పడినా ఈ రోజు మన రాష్ట్రం కోసము, లోకేష్ అన్న గారి కోసము, ఈ ఎన్డీఏ ప్రభుత్వం కోసము చాలా మంది కేసులు వేయించుకొని ఈ రోజు ఒక మంచి స్థాయిలో వచ్చి పది మందికి సాయం చేసే స్థాయికి ఈ రోజు వచ్చారు. కాబట్టి తనకు కూడా కొత్తగా బాధ్యతలు తీసుకున్నందుకు తనకు కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ తన ఉన్న టర్మ్ లో పది మందికి సాయం చేసే స్థాయికి మరొక రావాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాలుగు టర్ములు ఏది ప్రభుత్వం దిగిపోయే నాలుగు టర్ములు మీరు బకాయిలు పెడేసి వెళ్ళింది వాస్తవా కాదా? ఆధారాలతో కూడా మీరు మొన్న అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిగినప్పుడు ఇదిగో నివేదిక, రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు, రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా?
దాని తర్వాత స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఈబీసీలకు సంబంధించిన ఫీజు ఏదైతే హాస్టల్ ఫీజులు వాటన్నిటికి సంబంధించింది తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? ఇవి కాకుండా ఎంటీఎఫ్ బకాయిలు పెట్టారు, ఆర్టీఎఫ్ బకాయిలు పెట్టారు. మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వం దిగే నాటికి మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? ఆరు వేల కోట్ల రూపాయలు విద్యార్థులకు కావాల్సిన నిధుల్ని మీరు బకాయిలు పెట్టి ఓవరాల్ గా సిగ్గు శరం లేకుండా మళ్ళీ అడుగుతున్నాం, సిగ్గు శరం ఉండాలి మళ్ళీ మీకు. ఈరోజు లోకేష్ గారిని chandrababu naidu గారు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? పోరుబాట పడతారా? ఇది ఎవరు కడతారు, ఇది ఎవరు కడతారు అని అడుగుతున్నాం. మేము కడతాం. అయినా కూడా రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రతి బకాయిని వెనక్కి మళ్ళీ ఇస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రిగా స్పష్టంగా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో. ఈ మొదటి విధిగా ఈ ఆరు నెలలకు సంబంధించిన కంతులు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ప్రకటించడం జరిగింది. అమౌంట్ వేస్తున్నామని చెప్పి ఈ వారంలో అమౌంట్ డైరెక్ట్ గా కాలేజీలకే పడేట్లు. ఈ రోజు ఆ రోజు యువగళం పాదయాత్ర ఇదే ఆళ్లగడ్డలో కూడా ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఆయన ఒకటే చెప్పారు. చాలా మంది విద్యార్థులు కూడా ఇక్కడ కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, చాలా మంది విద్యార్థులు లోకేష్ గారిని కలిసి, సార్ విద్యా దీవెన అనేది తల్లిదండ్రుల అకౌంట్లు వేస్తున్నారు, కాలేజీ ఫీజులేమో అరవై వేలు డెబ్బై వేలు ఉండేది, ఇక్కడేమో వీళ్ళు వేసేది ఇరవై వేలు వేస్తున్నారు తెలు, ముప్పై వేలు వేస్తున్నారు తెలు, ఆ కాలేజీలకు అరవై వేలు కడితే కానీ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు రీఎంబర్స్మెంట్ చేసేవాళ్ళు, కాబట్టి పాత విధానాన్నే అమలు పరచండి అంటే ఆ రోజు ఆ రోజు ఇదే నంద్యాల వేదికగా ఇదే ఆళ్లగడ్డలో విద్యార్థులు కలిసినప్పుడు ఇదే రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట, పాత ఫీజు రీఎంబర్స్మెంట్ ను అమలు చేస్తాం, అధికారంలోకి వస్తానే జీవోని ఇస్తామని చెప్పి క్యాబినెట్ లో పెట్టి జీవో ఇచ్చారు. జీవో ఇచ్చిన తర్వాత ఇదిగో జీవో, ఫీజు రీఎంబర్స్మెంట్ ను పాత విధానాన్ని అమలు పరుస్తామని లోకేష్ గారు ఇచ్చిన జీవో. ఈరోజు అన్ని కళాశాలకు లెటర్లు రాసి మీ అకౌంట్ నెంబర్లు పంపిండి, మీ కళాశాలలో ఏ ఫీజు అయితే అమలవుతుందో ఒక్క రూపాయి కూడా విద్యార్థులు కట్టే పరిస్థితి ఉండకూడదు, ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి పాత జీవోని తీసుకుని వచ్చి ఈ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. మళ్ళా అదేవిధంగా ఈరోజు ఆ రోజు ఎంతమంది పదహారు లక్షల మందికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విద్యార్థులు ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు అవుతా ఉండింది. మీరు ఎంతమందికి కుదించారు? తొమ్మిది లక్షల మందికి. మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి?
వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందని అడుగుతున్నాం. ఫీజు పోరుబాటు అంటారా? మీరు బకాయిలు పెట్టేసి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు ఒక పక్క జరుగుతున్నాయని చెప్పి అక్కడ మీరు ఒక పార్టీతో లోపాయికారు ఒప్పందం పెట్టుకొని విద్యార్థుల్ని యువతను రెచ్చగొట్టే విధంగా ఆరు నెలలకే రోడ్డెక్కే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తారా? కలెక్టర్ల గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ జరిగింది, ఏ విద్యార్థి దగ్గర ఏ కళాశాల యాజమాన్యం ఒత్తిడి చేయకూడదని చెప్పి. అంత స్పష్టంగా విద్యార్థుల పక్షాన ఉంటే ఒక పక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, ఒక పక్క విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని వస్తూ ఒక సిస్టమేటిక్ గా ముందుకెళ్తా ఉంటే.